హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా ఓల్డ్ వీడియో అండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ వస్తుంది ఈ వీడియో. పాత ఫోన్లో ఉన్నది వేరే ఫోన్లో, ఆ ఫోన్లోంచి ఇప్పుడైతే దీన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. రిసెప్షన్ వీడియో అండి. రిసెప్షన్ కోసము నేనైతే ఈ శారీ అయితే కట్టుకుందామని అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే శారీలో బ్లౌజ్ అండి. హెవీగా ఎక్కువగా నేను ఎప్పుడైతే రెడీ అవ్వను, చాలా సింపుల్గానే రెడీ అవుతాను. దీనికి ట్యాజిల్స్ అయితే ఈ విధంగా నేనే వేసుకున్నానండి. శారీలో కలర్ తోటి గ్రీన్ అండ్ మెరూన్ తోటి. ఈ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరికైనా చూడలేని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉంది వేసుకుంటాం అనుకున్న వాళ్ళు అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. శారీ టెజల్స్ వీడియోస్ కూడా చేశాను నేను. ఇదైతే చాలా బాగుంది, చాలా సింపుల్గా కూడా వేసుకోవచ్చండి. బయట మనం వేపియాలంటే మినిమం ఐదు ఆరు వందలు అయితే తీసుకుంటారు. మన శారీస్కి మనమే ఈజీగా వేసేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ అవుతుందండి, ఎక్కువ కాస్ట్ కూడా ఏమవ్వదు. మెటీరియల్ ఒకేసారి మనం హోల్సేల్గానే తీసుకుంటే ఇంకా చాలా తక్కువ అయిపోతుంది. ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్లోనే కంప్లీట్ అయితే అయిపోతుందండి. మన శారీస్కి మనమే వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా మనం మనమే వేసుకోవాలని చెప్పేసి నేనైతే అలా చేసుకుంటానండి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా అవుతుందండి. చాలా సింపుల్గానే రెడీ అవుతాను, హెవీగా అంత ఇష్టం ఉండదు నాకు. సంవత్సరం ముందు జుట్టు చూసారా, మొత్తం హాఫ్ హెయిర్ కట్ చేశాను.
Hi friends, welcome to Mahi's happy home.
అక్కడ చూసారా, కోడలు ఇద్దరు వెళ్ళిన వెంటనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందని చెప్పేసి మహీస్ హ్యాపీ హోమ్ అనుకుంటూ welcome అయితే చెప్పారు. ఇది వచ్చేసి ఔషాపూర్లో అండి. రాక్ ఎన్క్లేవ్ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మా బుడ్డది మనవరాలు తిరుగుతుంది అటు ఇటు. ఎంట్రీ ఇలా అనమాట. లోపలికి డెకరేషన్ అందుకు ఫుల్గా సూపర్ ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి. మొత్తం ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కాదండి, నార్మల్ ఒరిజినల్ ఫ్లవర్స్ ఇవి, చామంతిలు గులాబీలతోటి. ఇంకా పైన ఇవి మాత్రం ఆర్టిఫిషియలే. చూసారుగా చామంతులు, రకరకాల చామంతులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. బొకే టైప్లో చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది డెకరేషన్ అంతా కూడాను. ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. మొత్తం లోపల దాకా కూడా మొత్తం చూపిస్తాను, చూసేయండి. డెకరేషన్ మాత్రం అదిరిపోయిందనమాట. ఈ ఒరిజినల్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడాను. స్టేజ్ అయితే ఈ విధంగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. డెకరేషన్ మాత్రం సూపరు, హైలైట్ అనమాట. స్టేజ్ మీదకైతే వచ్చేసారు అమ్మాయి అబ్బాయి కూడా. కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. మొత్తం డ్రోన్స్ తోటి అటు ఇటు అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు అంతా దగ్గర బంధువులు ఉంటారు కదా, చుట్టాలందరూ కూడా మొత్తం నిల్చున్నారు స్టేజ్ దగ్గరికి. అక్కడేమో మొత్తం కెమెరామెన్లు వీళ్ళంతా ఉన్నారు. మనం ఇలా దూరం నుంచి అయితే వీడియో షూట్ చేశాను. సోఫాలో కూర్చొని, దగ్గరికి అయితే వెళ్ళలేము కదా, కెమెరామెన్ లాగా కెమెరా పట్టేసుకొని.
ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఫేస్లు క్లారిటీగా కనిపించకపోయినా కానీ తర్వాత ఎల్ఈడి స్క్రీన్లో చూపిస్తాను. చూస్తున్నారు పక్కన ఎల్ఈడి స్క్రీన్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఏంటంటే స్టేజ్ మొత్తం కూడా చూపిద్దామని చెప్పేసి ఒకసారి ఇలా అయితే చూపించానండి. మొత్తం ఫ్లవర్ డెకరేషన్ తోటి ఎక్కడా గ్యాప్ లేకుండా సూపర్గా ఉంది. ఇక్కడ చూడండి, ఎల్ఈడి స్క్రీన్ మీద అమ్మాయి అబ్బాయిని క్లారిటీగా కనిపిస్తుంది.
నువ్వంటే ఇష్టమంటుంది, సరేలేమ్మంటూ వదిలేస్తే తప్పేముంది? ఓ ఓ హలో, నువ్వంటే పోనే పోదమ్మా. ఎలా ఈ రోజు నా కన్నుల్లో కలై వాలిందని బొమ్మ, నిజంగా నిన్ను చూడందే ఊరుకోనమ్మా. అందం చందం కొంచెమందుకే ఒదిగి నడిచానే చెలియా నువ్వే చెప్పవే ఈ నిమిషం నిన్ను వలచానే.
ఆర్కెస్ట్రా కూడా చూసారు కదా ఎంత బాగా పాడుతున్నారో. రియల్లీ మనం వాళ్ళని చూడకపోతే రియల్ సాంగ్స్ మనం పెట్టుకొని ఉన్నట్లే అనిపిస్తుంది. ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చామండి. చాటు, పానీపూరి, స్ప్రింగ్ రోల్స్, బాదం మిల్క్. మెయిన్ మా పిల్లలు చూసారా వన్ ఇయర్ ముందు ఎలా ఉన్నారో ఇద్దరు కూడాను. ఇక్కడ చలి ఫుల్గా ఉందండి. వేడి వేడి బాదం మిల్క్ అయితే తాగుతున్నారు. నేనైతే తాగట్లేదండి. పానీపూరి తిందామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. పానీపూరి తిన్న తర్వాత వెజ్ రోల్స్ తిందామని తీసుకున్నాను. తొందరగా తినండి, ఇంకా అక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇంత స్లోగా తింటే ఎప్పుడు తింటారని చెప్పేసి అక్కడ ఆట పట్టిస్తున్నారు మమ్మల్ని. మా నలుగురం కలిపి ఒక ఫోటో దిగాము. వెంటనే మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ అయితే మా బావ కిందికి దిగి వెళ్ళిపోయాడు. వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఒక పిక్ అయితే దిగేశాము. స్టేజ్ మీద ఫోటోలు దిగేది అయిపోయిన తర్వాత ఇక్కడ మా మనవరాలు వచ్చేసి ఆ పూలు కావాలని చెప్పేసి అది మారం చేస్తుంది. దానికోసం అయితే వాళ్ళు డెకరేషన్ చేసిన పువ్వుల్ని రెండింటిని అయితే లాగేసుకున్నాము. గులాబీ ఒకటి, చామంతి ఒకటి. ఇంకా దాంతో ఆడుకుంటూ అక్కడ ఎంజాయ్ చేశాను స్టేజ్ మీద. మా నైషుతోటి ఆడుకున్న తర్వాత ఇంకా డిన్నర్ చేద్దాము, టైం అప్పటికే టెన్ థర్టీ అయిపోతుంది అని చెప్పేసి డిన్నర్ అయితే చేసి వచ్చామండి. వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉన్నాయని చెప్పేసాను కదా.
అటుపక్కకేమో ఫుడ్ కోర్ట్ మొత్తం తినేది సెక్షను, ఇటు పక్కకేమో ఫొటోస్ ఇవంతా కూడా. మధ్యలో వచ్చేసి ఈ విధంగా స్టేజ్ లాగా ఉంది, మొత్తం మొత్తం లాంచ్ లాగా. ఇక్కడ మొత్తం తినేది అయిపోయిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్స్, మామూలుగా పాన్లు ఇవన్నీ ఉన్నాయి, ఫ్రూట్ సలాడ్స్ అన్నీ ఉన్నాయి కూడా. నేనైతే అసలు జలుబు వెంటనే చేస్తుంది చలికి అని చెప్పేసి ఐస్ క్రీమ్ తినలేదండి, ఫ్రూట్ సలాడ్ అయితే తింటున్నాను. ఇక్కడ మా అక్కలు అయితే ఐస్ క్రీమ్ తింటున్నారు అందరూ కూడా. తిన్న తర్వాత రెండు ఫోటోలు దిగుదామని పిలిస్తే రీల్స్ చేద్దామని చెప్పేసి నన్ను బుక్ చేశారు. ఇక్కడ ఇంటికి వెళ్దామని అందరూ బయటకు వస్తుంటే మా బుడ్డదేమో ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది.
Naishu, Naishu, hi. Yeah.
ఈ పిల్లలతోటి మాట్లాడాలంటే వాళ్ళకు తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు. హాయ్ బాయ్ హలో వరకే అండి. ఆ లైట్స్ కలర్ఫుల్గా వస్తున్న వరకు దాని దగ్గర కూర్చొని ఆడుకుంటుంది అది. చూసారు కదా ఎదురుగా వినాయకుడు ఎంత పెద్దగా ఉన్నాడో. ఇదేమో లైట్ల దగ్గర పువ్వుల దగ్గరే ఆడుకుంటుంది. ఇంటికి వెళ్దామంటే వెయిట్ వెయిట్ అంటుంది అక్కడనే. ఒకసారి వెనకకి చూడండి, అంటే వినాయకుడు వెనకకి అంటే ఫంక్షన్ హాల్ అక్కడే కదా, మొత్తం ఖాళీ అయిపోయింది. టైం ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుందండి నైటు. మేమే లాస్ట్లో ఉన్నాము. ఇంకా
Hi hi.
ఇప్పుడు హాయ్ చెప్పిందేమో పావని అక్క. ఆల్మోస్ట్ అంతా కూడా కంప్లీట్ అండి. ఇంకా వెళ్ళిపోతున్నాము ఇళ్ళకి అని చెప్పేసి అందరం ఫ్యామిలీలో ఒకేసారి బయలుదేరదామని చెప్పేసి బయటకైతే వస్తున్నామండి. ఇది ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.